శ్రీకృష్ణం వందే జగద్గురుం. శ్రీ ప్రబోధానంద గురువే నమః. నా పేరు స్వప్న, నేను హబ్సిగూడ నివాసిని. నాకు తండ్రి అందించిన వాక్యం ద్వితీయ దైవ గ్రంథంలోని రత్నవాక్యములోని యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. నాయందు విశ్వాసముంచిన వాడు ఎన్నటికీను చనిపోడు. అంటే బ్రతికి నాయందు విశ్వాసముంచిన ప్రతి వాడును ఎన్నటికీను మరణించడు. అంటే విశ్వాసము అంటే ఇక్కడ మనం ఏమని అర్థం చేసుకోవాలి అంటే మోక్షము అని అర్థం చేసుకోవాలన్నమాట. అంటే మరి మోక్షము, విశ్వాసానికి మోక్షము అని మనం ఎలా అర్థం చేసుకోవాలి అంటే మరి విశ్వాసం ఉంచినంత మాత్రాన మోక్షం చెందుతాడా అంటే మనం ఇక్కడ బ్రహ్మ విద్యాశాస్త్రమైన భగవద్గీతలో కానీ మనకిచ్చిన దైవ గ్రంథాలైన భగవద్గీత, ఖురాన్, బైబుల్లో మనకు తండ్రి అందించిన సందేశం ఏంటంటే అంత సూక్ష్మ అర్థాన్ని చాలా వరకు వివరించారు. బాహ్యంగా అర్థం చేసుకున్నట్టయితే మనము ఇక్కడ విశ్వాసం అనేది విశ్వాసమే అని కాకుండా ఇక్కడ మోక్షమని మోక్షమని మనం అర్థం చేసుకోవాలి. అంటే మోక్షము అంటే ఒక్కసారి మరణ విశ్వాసం అంటే ఒక్కసారి మనం ఆయన యందు విశ్వాసం అంటే ఎలాంటి విశ్వాసము అంటే మరి కర్మ మరణము లేనటువంటి విశ్వాసము అంటే మన యొక్క కర్మను సంపూర్ణంగా కాల్చుకోవాలి. ఎలా కాల్చుకుంటాము? జ్ఞానాగ్ని చేత. ఎప్పుడైతే మన జ్ఞానాగ్ని చేత మన సర్వకర్మలు కాల్చుకొని జన్మ మరణాలు లేకుండా చేసుకుంటామో అప్పుడు మనము ఆయనలో ఐక్యమవుతాము. అంటే ఐక్యమైనాము అంటే మరి మరల మనకి చనిపోవడము, మరణం ఉండదన్నమాట. అదేవిధంగా మనం చూసుకుంటే బ్రహ్మ విద్యాశాస్త్రము భగవద్గీతల జ్ఞానయోగంలో కూడా మనకు శ్లోకాల్లో వివరించడం జరిగింది. ఆ విధంగానే మరి ఈ యొక్క జ్ఞానయోగము మూడవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకంలో కూడా మనకు అదేవిధంగా స్వామివారు తెలియజేశారనమాట. జన్మ కర్మ చ మే దివ్యమేవం అనే మనకు శ్లోకంలో కూడా నా దివ్యమైన పనులు ఎవరైతే తెలుసుకుంటారో మరొక జన్మలకు ఒక నాలోనే ఐక్యమవుతాడని కూడా తెలియజేయడం జరిగింది. అంటే ఎప్పుడైతే నా దివ్యమైన పనులు తెలుసుకుంటారో, నాలో ఐక్యమవుతారో వాళ్ళకి మరణం అనేది ఉండదు, చనిపోవడం అనేది ఉండదు అనేసి మనకు ఈ యొక్క మనకి బైబుల్ వాక్యం ద్వారా మనకు ఈ యోహాను సువార్తలో తండ్రి అందజేయడం జరిగిందనమాట. శ్రీ కృష్ణ వందే జగద్గురు.